ఈరోజు ప్రత్యేకమైన పరిస్థితులలో రాష్ట్రంలో నెలకొన్నటువంటి అసాంఘిక ప్రభుత్వ చర్యలను బట్టి ప్రజాస్వామ్య ముసుగులో నియంత కంటే ఇంకా అధికంగా పోకడలు పోతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చర్యల నిరుద్యోగ వ్యతిరేక విధానాలపైన విసిగి వేచారి వాళ్ళు ఇచ్చిన వాళ్ళ బాజాబ్తా వాళ్ళ మేనిఫెస్టోని, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ఆ రోజు నేను కార్యకర్తగా ఉన్నప్పుడు మేము కూడా కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను తీసుకుపోయి వాళ్ళ కొన్ని సమస్యలపైన చర్చించినప్పుడు అన్నిటికీ తలూపారు. వాళ్ళు బస్ యాత్రలు వాళ్ళ టీ షర్ట్లు వేసిండ్రు, విద్యార్థులకు టీ షర్ట్లు వేసిండ్రు, నిరుద్యోగులకు బస్ ఎక్కించిండ్రు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువగా వాళ్ళతో కాళ్ళు మొక్కిచ్చిండ్రు ఓట్ల కోసం. ఇంత దారుణం. ఓట్ల కోసం వాళ్ళు వాళ్ళ అమ్మనాయన కాళ్ళు కూడా మొక్కలేదు కావచ్చు, కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారం దేనికి నిరుద్యోగులు కాళ్ళు కూడా మొక్కిండ్రు ఓటర్లు. ఎందుకు మొక్కిందంటే మేనిఫెస్టోలా పేజీ నెంబర్ ముప్పై మూడులా మెగాడి వంద రోజుల అధికారం రాగానే వంద రోజులల్లా రాత్రి మళ్ళా నూట ఒక్క రోజులకు ఎంటర్ కాక ముందే మేము ఇరవై వేల మెగా డిఎస్ పోస్టులు నింపుతామన్నారు. ఇరవై వేలు అని పెట్టారు. మేము ఇరవై ఐదు వేలు అడుగుతాం. రాహుల్ గాంధీ గారిని చిక్కడపల్లి లైబ్రరీ తీసుకొని వచ్చి, ప్రియాంక గారి గాంధీ గారిని సరూర్ నగర్ గ్రౌండ్లోకి తీసుకొని వచ్చి యూత్ డిక్లరేషన్ పెట్టిండ్రు. అందులో ఏం పెట్టిండ్రు, మళ్ళా సంవత్సరం లోపు మొత్తం రెండు లక్షల పోస్టులు నింపుతామని పెట్టేసి. సరే, ఆ రెండు లక్షల సగానికి సగమైన మాకు చాలన్నట్టు పాపం నిరుద్యోగులు దానికోసం ఇక పన్నెండు టీ షర్ట్లు వేసుకొని ఇక ముక్కున్నారు. దానికంటే ముందు రోజు ఇక ఎన్నికలు సమీపిస్తున్న తరుణం కరెక్ట్ ఎలక్షన్ మూమెంట్ల ప్రవళిక ఆత్మ. అంతకుముందు బోడా సునీళ్ళు చాలా మంది వచ్చిపోయారు. ఇది టర్నింగ్ పాయింట్ ప్రవళిక ఆత్మ. అసలు ఇది నిరుద్యోగుల మధ్య ఎన్నిక లెక్క. ఈ ప్రభుత్వం వచ్చిందంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రంటే ఓన్లీ because of unemployed. ఈ ముప్పై లక్షల మంది ఊర్లలో పోయి హైదరాబాద్లో సీట్లు ఎక్కువ రాలే, ఎందుకంటే హైదరాబాద్కి అంత వెళ్ళిపోయి వాళ్ళ ఊర్లలో పడి కాలు మొక్కి కాంగ్రెస్ పార్టీకి ఓటేపి మనం ఎంత కృతజ్ఞతతో ఉండాలి. ఈరోజు ఒక బిడ్డడు తొమ్మిది రోజులు నిరాహార దీక్ష చేసి ఆయనతో చర్చలు కూడా జరపలేదు. చర్చ జరపమని బచ్చగాళ్ళ పంపుతారు ఇద్దరు బౌన్సర్లు, మధ్యరాత్రి దొంగలు లెక్క, బందిపోటులు లెక్క.
పిల్లగాడు ఎక్కడ తెలగ్గలే. వాళ్ళ తల్లిదండ్రులను అక్కడ పోయి వాళ్ళ తల్లిదండ్రులు సూర్యాపేటలో వాళ్ళ తల్లిదండ్రులు బ్లాక్మెయిల్ చేసి నీ కొడుకు ఏమన్నా అయితే ఇదైపోతుంది అన్నారు. పాపం వాళ్ళ కుటుంబం వచ్చి వాళ్ళ ఒత్తిడి మేరకు లేవాల్సి వచ్చింది, లేకుంటే అస్సలు దిగలే. ఈరోజు ఎంత తెగబడ్డారంటే ఏ విధంగానన్నా చేసి బ్లాక్మెయిల్ చేసో బెదిరించో వాళ్ళని మాత్రం జరగ. ఇక అంతకుముందు నేనే వీళ్ళ క్రియాకర్తను, నిరుద్యోగుల తరపు నేనే నిలబడతా అంటే రాజకీయంగా నిరుద్యోగులను ఒక ముడి సరుకు లెక్క ఏ విధంగా వాడుకున్నారు. ముడి సరుకు నిరుద్యోగులు అనేది తెలంగాణ ముడి సరుకు. ఇక వీళ్ళందరూ రాజ రేవంత్ రెడ్డి ఇట్లా వాడుకున్నాడు, అలా వీళ్ళు బీఆర్ఎస్ ఇట్లా వాడుకున్నారు. ఇక నేను నాకు రాజకీయాల సంబంధం లేదు, నేను ఏదో కోచింగ్ సెంటర్ నడుపుకుంటా, మీ మేము మీకు నౌకర్లు ఇప్పించుడే నా బాధ్యత, మీ నౌకర్లు ఇప్పించడానికే నేను బతుకుతున్నా అని నిరుద్యోగులకు చెప్పి హిడెన్ ఎజెండా ఒకటి పెట్టుకొని అశోక్ కుమార్ అనేట ఆయన వాళ్ళ తరపున నిరాహార దీక్ష చేస్తున్నారు. నిరాహార దీక్ష చేసి నేను నిరాదీక్ష నిరాహార దీక్ష చేస్తున్నప్పుడే చెప్పిన నేను ఏంటనంటే ఈయనను రేపు ఎమ్మెల్సీగా పోటీలో దింపబోతుండ్రు, నాకు వ్యతిరేకంగా నా ఓట్లు డివైడ్ చేయండి మిత్రమా అని చెప్పిన నిరుద్యోగులు ఇలా నేనేం బాధ చేసిండ్రు, నిలబడ్డాడు, అయిపోయింది. నిరాహార దీక్ష చేసిండ్రు. మూడు రోజుల నిమ్మరసం ఎవరిచ్చిండ్రు? ఎవరిచ్చిండ్రంటే నిమ్మరసం మన రాత్రి మధ్యరాత్రి దొంగ లెక్క బండిపోటు దొంగ లెక్క గాంధీ దవాఖానకు వచ్చి వాళ్ళు ఎవరు లేరేమో ఆ పిల్లగానితో నిమ్మకాయ రసం తాగిపించి లేపుదాం అనుకుని వచ్చిండే ఆయన్నే ఈయనకు నిమ్మకాయ రసం తాగి బల్మూరు వెంకట్. ఇవాళ పేర్లు ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకుముందు కోచింగ్ సెంటర్ అనేటోని, ఒక ఎమ్మెల్సీ అనేటోని, కానీ ఈరోజు పేర్లు ఎందుకు చెప్తున్నా అంటే నిరుద్యోగులు కన్ఫ్యూజ్ కాకుండా ఎవరైనా తెలుసు. తర్వాత అశోక్ కుమార్ గారు ఇంకో అడుగు ముందుకేసి ఈ నిరుద్యోగులను ఎమ్మెల్సీగా నిలబడ్డప్పుడు ఆయన నామినేషన్కు మీరు అందరు తరలిరండి అని చెప్పిండ్రు. పాపం నామినేషన్ చదువులు వదిలేసి ఆల్రెడీ వాళ్ళు చదువులు వదిలేసి దానికోసం ఏది కాంగ్రెస్ పార్టీ ప్రచారం కోసం తిరిగారు. మళ్ళీ వాళ్ళందరూ మళ్ళీ చదువులో వదిలేసిన నామినేషన్కి పోయింది. నామినేషన్ ఒకటి రోజు కదా అనుకున్నారు. అదైపోయినాక ప్ర ప్రచారానికి మొత్తం ఈ మూడు జిల్లాలు మొత్తం వాళ్ళను ఇరవై ముప్పై రోజులు భయంకరంగా వాడేసిండ్రు. వాళ్ళ అమ్మ నాయన కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పది రోజులు వాడింది, ఈయన నెల రోజులు వాడింది. అదైపోయిందా సరే ఎన్నికల ప్రచారం అయిపోయింది కదా ఇక పండుకుందాం అనుకో. రాజకీయాలంటే వాళ్ళకు అవగాహన లేదు. వాళ్ళకు మీరు పోలింగ్ ఏజెంట్గా కూర్చోవాలని చెప్పి వాళ్ళ పోలింగ్ ఏజెంట్గా కూర్చోబెట్టింది. ఎవరిని? ఈ నిరుద్యోగులను మేము నౌకరు కోసం వస్తామా చేస్తే హైదరాబాద్కి వస్తాం మేము చదువుకుంటామని ఉండాలని చెప్పి వచ్చిన వాళ్ళతోని ఎలక్షన్ ఏది పోలింగ్ ఏజెంట్ డ్యూటీ చెప్పి తర్వాత ఇదంతా అక్కడ అక్కడికే లాగలే, మళ్ళీ కౌంటింగ్ ఏజెంట్లు కూడా వాళ్ళే తీసుకొచ్చారు.
ఈరోజు ఒక్క ట్యాగ్ వేసుకొని నీ తరపున నేను కొట్లాడుతున్నా అని చెప్పేసి నిన్ను తెలియకుండానే నిన్ను తిరా వాడినోళ్ళు ఈరోజు మళ్ళా దీక్షలని కూర్చుండ్రు, ఏంది తమాషా అని చెప్పేసి. ఈరోజు అందుకనే చెప్తున్నా, అనివార్యమైన పరిస్థితి, ప్రత్యేకమైన పరిస్థితి ఈరోజు దీక్షలు. నేను ఎక్కడ కూడా బ్రదర్, నేను నలభై ఆరు రెండు వేల పదహారు క్వశ్చన్ పేపర్ లీక్ అప్పుడు నేను కేసు వేసిన. ఇవన్నీ నేను ఎవడి పాలయ్యారో తెలంగాణ అనే దాంట్లో రాసి ప్రతి ఒక్క కేసు పైన నేను కొట్లాడి ఈరోజు నిరుద్యోగులు ఎంత కారణమో మేము అంత కారణం. ఈ ఈ వీటిపైన ఏ రోజు రేవంత్ రెడ్డి మాట్లాడలే, ఏ రోజు ఇవాళ ఉన్న సిపాయిలు ఎవరు కూడా కొట్లాడలే. అన్ని కేసుల పైన అన్ని వీటిపైన మేము కొట్లాడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెచ్చిన వాళ్ళు మేము. ఏ రోజు నేను నిరుద్యోగులను వాడుకొని ఇందులో నిరుద్యోగులు నేను వాడలే, నిరుద్యోగులు నా కోసం రండి అని చెప్పి ఏ రోజు వాళ్ళే, ఎలక్షన్ల వాళ్ళే, నేను కౌంటింగ్ అప్పుడు వాళ్ళే, దేనికి కూడా వాళ్ళే. ఎందుకంటే మీరు దేనికోసం వచ్చిర్రు? మీరు చదువుకోవాలి, నౌకరు తెచ్చుకోవాలి, మీ కుటుంబాలను కాపాడుకోవాలి. మీది ఆ డ్యూటీ, మీది ఈ డ్యూటీ కాదు. నా డ్యూటీ ఏంటంటే నేను పాలిటిక్స్ ఉంటా, పొలిటికల్ యాక్టివిటీస్లో నేను ప్రశ్నిస్తా, నేను దీన్ని చేస్తా, నేను అన్నీ చేస్తా. మీ పని అది కాదు. కాబట్టి ఈరోజు వాళ్ళ పనులలో వాళ్ళు ఉండాలి. ఈరోజు నేను ముప్పై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ సేవ చేసినా అది ప్రజల కోసం. ఖచ్చితంగా ఈ రోజుకెళ్ళి కూడా ఈ రోజుకెళ్ళి కూడా దీక్ష ఆమరణ దీక్ష ఖచ్చితంగా నడుస్తుంది. నన్ను ఎవడు ప్రలోభ పెట్టాడు, ఎవడు బ్లాక్మెయిల్ చేయలేడు, నన్ను ఎవడేం చేయలేడు. ఇది ఎట్లా దిగిరారో ప్రభుత్వం, ఎట్లా జరగదో కూడా మేము కూడా చూస్తాం. కాబట్టి ఈ ఇది ఇది నికాసుగా జరుగుతుంది. ఇది నాకు నాకు రాజకీయ లబ్ధి అంటే నాకేం లేదు, నాకు పెద్ద పని కాదు. పిటిషన్ పెట్టుకున్న పార్టీలో పోతే నాకు వస్తుంది. నాకు నేను నాకు రాజకీయ లబ్ధి అనేది అసలు ఫరకే పడద్దు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే group one one is to hundred, దానివల్ల పెద్ద నష్టం ఏం లేదు. ఓ యాభై బెంచీలు ఎక్కువ వేయాలి, ఓ యాభై మందికి పేపర్లు ఇవ్వాలి, వాళ్ళు రాసుకుంటారు. దానివల్ల నువ్వు నౌకరేం ఇస్తలేదు. దీనికి న్యాయపరమైన చిక్కులు అని చెప్పి ఈ కథలు పెడద్ది. క్వశ్చన్ పేపర్ అమ్ముకునే కథ నెంబర్ ఒకటి. రెండోది గ్రూప్ టూ గ్రూప్ త్రీ మీరు రెండు లక్షల పోస్ట్ రెండు లక్షలు ఏమి అడుగుతారు, రెండు రెండు వేలు పెంచమని అడుగుతారు. మీరు రెండు లక్షలు అని చెప్పిండ్రు, రెండు రెండు వేలు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పెంచు. నెక్స్ట్ ఏఈ ఎగ్జామ్, అందులో మీరు పేపర్ కరెక్షన్ అయిపోయింది, paper certificates verification just order కాపీలు ఇవ్వాలి, అది ఇప్పటిదాకా కాపీలు అది ఇచ్చేయండి. తర్వాత గురుకులం పోస్టులు తొమ్మిది వేల రెండు వందల పోస్టులు మీరు ఖచ్చితంగా అవన్నీ భర్తీ చేయాల్సిందే. తుగ్లక్ విధా విధానంలో కాక జ్ఞాని విధానం చేయాల్సిందే అన్ని పోస్టులు. మెగా డిఎస్ ఇరవై వేల పోస్ట్ ఇస్తామని చెప్పేసి మేము మేనిఫెస్టోలో పెట్టింది కదా, అది నెరవేరుతుంది. ఇరవై ఐదు వేల మెగా డిఎస్. ఈరోజు ఇందులో కుట్రకోణం ఉంది, ట్రాన్స్ఫర్లు అని పెట్టి ఇరవై ఐదు వేల టీచర్ ట్రాన్స్ఫర్లు అని పెట్టి చిన్న చిన్న స్కూళ్ళల్లో ఉన్న టీచర్లను తీసుకుపోయి పెద్ద స్కూల్ వేసి స్కూల్ బంద్ చేస్తుండ్రు. అంటే నెక్స్ట్ డిఎస్సి పోస్టింగ్లు ఎక్కువ లేకుండా స్కూల్లో కూడా వీకే పరిస్థితి ఈరోజు ట్రాన్స్ఫర్ల ముసుగులో జరుగుతున్నటువంటి ఒక నయా ఇది వీళ్ళది.
ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇవాళ జనార్దన్ రెడ్డి ఆ గురుకులం అయిపోయింది. నెక్స్ట్ మన ఏది టెట్ వాళ్ళది నార్మలైజేషన్ చేయాలనేది ప్రథమ డిమాండ్. అది చేయకుండా దీనికి ఇదే ఉండదు. డిఎస్సి పరీక్షకు మూడు నెలలు గడువు ఇవ్వాలి, డిసెంబర్లో పెట్టి. ఇవన్నీ చిన్న చిన్న రెండు నిమిషాల పని, భారం ఏం పడుతుంది? లేదు మాతో కాదు, నిరుద్యోగులతో చర్చలు జరిపే వాళ్ళ నొప్పి రెండు నిమిషాలు ఏమైతుంది? అంత మొండిగా పోవాల్సిన అవసరం ఏంది? వాళ్ళని శత్రువులు లెక్క ఎందుకు చూడాలి? అరే నీకోసం కాళ్ళు మొక్కిందా బాబు. ఒకటి. ఇంకోటి ఏంటంటే జనార్దన్ రెడ్డి అనేటోడు ఎవరైతే పేపర్ లీక్ చేసిండ్రో ఆయనను ఎందుకు వదిలేసినావు రేవంత్ రెడ్డి గారు మీరు? ఆయన చేయబట్టి ప్రవళిక ఆత్మహత్య చేసుకుంది, ఆయన చేయబట్టి ముప్పై లక్షల మంది విద్యార్థులు నష్టపోయినరు. ఆయన మీద నువ్వు యాక్షన్, ఆయన మీద అక్కడ ఉన్న సిబ్బంది మీద ఇంకా ఎందుకు యాక్షన్ తీసుకోలే? ఇంకా ఆ సిబ్బంది క్వశ్చన్ పేపర్ లీక్ చేసిన సిబ్బంది అందులో ఎందుకు ఎందుకుంది? నేను ఓటుకు నోటు కేసులో అరెస్ట్ చేసినటువంటి ఆనాడున్న మహేందర్ రెడ్డి టీఎస్పీ చైర్మన్ గారు ఎందుకు పెట్టినావు? దానికి గల కారణాలేంటి? ఒకటే సంవత్సరం ఉందని చెప్పినా ఆయనకు ఇదే ఇదే విధంగా ఎందుకు కొనసాగిస్తున్నావు? మీ మా మీ దీని దీని వెనుక ఉన్న మతలబేంటి? కాబట్టి అనుమానాలు కాదు, పక్కా మీరు వన్ is to fifty అని గట్టిగా కూర్చున్నట్టే ఏది గ్రూప్ వన్ పోస్టులు కాక అరవై మూడు అదనంగా పోస్టులు పోస్టులో ఇంకా కొన్ని పోస్టులు మీరు ఆల్రెడీ అది అమ్ముకొని డిసైడ్ అయింది కాబట్టి మీరు వన్ is to fifty అనేది గట్టిగా పట్టుకొని ఊగులాడుతాం. కాబట్టి ఈ డిమాండ్స్ అయ్యేంత వరకు మేము దీక్షలు కొనసాగుతాం, నికాస కొనసాగుతాం, గాంధీ మార్గం కొనసాగుతాం. ఖచ్చితంగా ఎవరి ఒత్తిడి మా పైన ఉండదు, ఎందుకంటే మేము ఇండిపెండెంట్, మాకు రాజకీయ అవసరాలు లేవు. ఎవరితోని నిరుద్యోగులు వారు మాట్లాడ వాడుకునే అవసరం నాకు అంతకంటే లేదు.